జోరువాన, యమయాతన. హైదరాబాద్ సహా పలు జిల్లాలలో భారీ వర్షాలు. ఉమ్మడి ఆదిలాబాద్లో కుండపోత. మంచిర్యాల జిల్లా కన్నేపల్లిలో అత్యధికంగా 23.3 సెంటీమీటర్లు. పొంగి పొర్లుతున్న వాగులు, వంకలు. రాష్ట్రంలో మరో 4 రోజుల పాటు భారీ వర్షాలే. నేడు 3 జిల్లాలలో పాఠశాలకు సెలవు. రాష్ట్ర వ్యాప్తంగా బుధవారం ఎడతెరిపి లేకుండా కుండపోత వర్షం కురిసింది. రాజధాని హైదరాబాద్తో పాటు పలు జిల్లాలలో భారీ వర్షపాతం నమోదైంది. చెరువులు, వాగులు, వంకలు పొంగి పొరలడంతో రాకపోకలు స్తంభించిపోయాయి. పల్లె పట్టణం తేడా లేకుండా చాలా చోట్ల రోడ్లు, కాలనీలపైకి వరద నీరు చేరడంతో జనజీవనం అతలాకుతలం అయింది. ప్రధానంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మంగళవారం అర్ధరాత్రి నుంచి బుధవారం ఉదయం వరకు జోరు వాన కురిసింది. కన్నేపల్లిలో అత్యధికంగా 23.3 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. కొమరం భీంలో 22 సెంటీమీటర్ల వర్షపాతం పడింది. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ప్రభావంతో రాష్ట్రంలోని అన్ని జిల్లాలలో వచ్చే 4 రోజులతో పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని, ఉరుములు, మెరుపులు, గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు తెలిపారు. జీహెచ్ఎంసీ పరిధిలోని పలు ప్రాంతాల్లో గురువారం 7 నుంచి 12 సెంటీమీటర్ల వర్షం కురిసే అవకాశం ఉందని ప్రకటించారు. ఉత్తర తెలంగాణలో 17వ తేదీన వర్షపాతం అత్యధికంగా ఉండే అవకాశం ఉందని వెల్లడించారు. రైట్, ఎట్లేదన్నా నిన్న కురిసినటువంటి వర్షానికి సంబంధించినటువంటి వార్త మొత్తం ఇటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక విధమైన అంటే జనాలు అతలాకుతలం అవుతున్నారనే చెప్పాలి. దానికి సంబంధించినటువంటి వార్త ఇది. మంచిర్యాలలో మొత్తం కూడా అసలు పొంగి పొర్లుతున్నాయంట.